ఆనందాన్ని పొందేది ఎలా అని ఒక భక్తుడు రమణ మహర్షి గారిని అడిగాడు. అందుకు వారి జవాబును విందాం. ఆనందాన్ని ప్రత్యేకించి బయట నుండి పొందడం కాదు, నీవు ఆ ఆనందంలోనే ఉన్నావు. ఈ కోరిక ఎందుకు కలుగుతుందంటే నువ్వు పరిమితుడవని భావించడం చేత. ఈ ఆనందం ఎవరికి కావాలి, ఎవరు కోరుతున్నారు అని ప్రశ్నించుకోండి. గాఢ నిద్రలో నీవు ఆనందంలోనే ఉన్నావు. ఇప్పుడు అలా కాదు. ఈ రెండు దశలకు మధ్యలో ఆ అడ్డుగా నిలిచింది ఎవరు? అదే అహంకారం. ఈ అహంకారం మూలాన్ని అన్వేషించండి. అప్పుడు అహంకారం అదృశ్యమై ఆనందం అనుభవం అవుతోంది. అహం మూలాన్ని విచారించడమే సమస్త సందేహాలకు సరి అయిన సాధన. సందేహాలన్నీ మనసు నుండి తలెత్తున్నాయి కాబట్టి మనసు అహంకారం నుండి పుడుతోంది. అహంకారం ఆత్మ నుండి పుడుతోంది. అహంకారం మూలాన్ని అన్వేషిస్తే ఆత్మ అభివ్యక్తమవుతోంది. ఈ ప్రపంచం ఆత్మకు భిన్నమైనది కాదు. ఆత్మ యొక్క అవిభక్త రూపమే ఈ ప్రపంచం అని సెలవిచ్చారు రమణ మహర్షి గారు.